Hi friends, welcome to my channel. Balu Meena కలిసి ఆడిన నాటకంతో దొరికిపోయిన మాణిక్యం, బయటపడ్డ రోహిణి నిజస్వరూపం. అతిథి బాలు మీనా కలిసి నిజంగానే నాటకం ఆడారా? అసలు మాణిక్యం నిజంగానే దొరికిపోయి ఉంటాడా? అసలు సీరియల్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలు చేసిన పనికైతే సుశీలమ్మ ముందు అందరూ దొరికిపోతారు. అలా దొరికిపోయిన తర్వాత వెంటనే సుశీలమ్మ వీళ్ళందరినీ చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంట్రా పల్లెటూరు పల్లెటూరు అన్నారు, గడ్డివాములను పట్టుకుని వదలట్లేదేంటి అని సుశీలమ్మ చెప్పకనే బాలు అయితే, అవును షీలా డార్లింగ్, ఇప్పుడే నాకు బాగా తెలిసింది, సత్యం పప్పి, మా అమ్మ ముద్దు పేరు పప్పి అని నాకు ఇప్పుడే తెలిసింది అని బాలు నవ్వుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభావతి అయితే, ఓరి నాయనో, ఎవ్వరికి తెలియకూడదని అనుకున్నానో వాడికే తెలిసిపోయిందా, ఇక వీడు రేపు నుంచి నాతో ఒక ఆట ఆడుకుంటాడు, చాచా పిల్లలందరి ముందు దొరికిపోయాం, సిగ్గుతో చచ్చిపోతున్నాను బాబోయ్ అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మీనా అయితే బాలుని పక్కకు తీసుకువెళ్తుంది. ఏంటండి ఇది, చూసారా, మీరు చేసిన పనికి అందరి ముందు తల ఎత్తుకోలేకపోయాము. ఏ నేనేం చేశాను, నా పిల్లానికే కదా నేను లెటర్ రాసుకున్నాను, వేరే వాళ్ళ పిల్లలకి ఎవరికైనా రాసానా ఏంటి? నేను తాళి కట్టిన నా భార్యకి నేను రాసుకున్నాను, అందుకే కదా నిన్ను రమ్మని చెప్పాను, నువ్వేమో రానన్నావు, ఇంకేం చేస్తాం, లెటర్ రాశాను. ఆ లెటరు ఒక్ నీ దాకా చేరిందా? అది మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ గడివాం దగ్గరికి తీసుకువచ్చింది. నేను ఇంత చేద్దాం అనుకుంటే అది ఎంత అయిపోయింది. అసలు నిన్ను ఎందుకు పిలిచానో చెప్పనా? ఏంటండి చెప్పండి అని మీనా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నాకు ఆ పార్లర్ అమ్మని చూస్తుంటే ఇది కొంచెం డౌట్గా ఉంది. ఫోన్లో తీసుకుని సీక్రెట్గా మాట్లాడుతుంది, చాలా టెన్షన్ టెన్షన్ పడిపోతుంది. అసలు నిజంగానే మలేషియాలోనే వాళ్ళ మావయ్య ఉన్నాడా? నిజంగానే రమ్మంటుందా ఏంటి? ఏదైనా డ్రామా ప్లే చేస్తుందా? ఏం అర్థం కావట్లేదు మీనా, ఏదో జరుగుతుంది, మనం తెలుసుకోవాలి అని మీనాని అంటూ ఉంటాడు. మీనా, అవునండి నిజమేనా, సరేలేండి రేపు వాళ్ళ మామయ్య వస్తాడు కదా అప్పుడు చూద్దాంలే అని మీనా చెప్తుంది. బాలు తప్పకుండా చూడాలి, ఆయన సంగతి ఏంటో, ఇక్కడే ఉండొచ్చు కదా మీనా అంటే బామ్మగారు పిలుస్తున్నారు అని చెప్పంగానే సుశీలమ్మ ఏ మీనా రా రా అని మీనాని వచ్చి తీసుకెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే అలా పడుకుని ఆలోచిస్తాడు, రేపు వీళ్ళ మావయ్య వస్తాడు కదా, పార్లర్ అమ్మ వాళ్ళ మావయ్య, ఏదో ఒకటి చేసి అసలు నిజంగానే ఆయన మలేషియా నుండే వచ్చాడా, అసలు రోహిణి వాళ్ళ మావయ్యేనా, వాళ్ళ నాన్న ఎందుకు రావట్లేదు కన్న కూతుర్ని చూడటానికి అని అన్ని విషయాలు కూడా తెలుసుకోవాలి అని అనుకుంటా పడుకుంటాడు.
ఇక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇక వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసుకుని సిగ్గుపడిపోతూ ఉంటారు. శృతి అయితే అంటుంది, ఏంటి రవి నువ్వు రాసావనుకున్నాను, నీలో ఎన్ని కళలు ఉన్నాయా అని ఆశ్చర్యపోయాను. చాలే శృతి, నన్ను ఆడుకుంది, రేపు ఉదయమే లెగవాలి కదా, పడుకుందాం అని చెప్పి శృతి రవి అయితే పడుకుంటారు. ఇక ఇటు పక్క రోహిణి అయితే చాలా టెన్షన్ పడిపోతా విద్యకైతే కాల్ చేస్తుంది. ఏంటి విద్య అని అడగంగానే విద్య, ఏం రోహిణి బాగున్నావా అని అడుగుతుంది. ఏం బాగుంటమే, వాడింకా రాలేదే అంటే ఎవడే వాడు అని విద్య అంటుంది. ఇంకెవడు, ఆ మటన్ కొట్టు మాణిక్యంగాడు. నిన్నటి నుంచి మా అత్తగారు అడుగుతానే ఉంది, ఎప్పుడొస్తున్నాడు మీ మావయ్య అని అడుగుతా ఉంటుంది. ఏం సమాధానం చెప్పాలో టెన్షన్తో చచ్చిపోతున్నాను. దీనికన్నా ఒక్కసారిగా నిజం చెప్పేసి చచ్చిపోవడం బెటరే బాబు అని విద్యతో అంటూ ఉంటుంది. ఏంటి నిజం చెప్తావా? ఒక్కసారి నువ్వు కానీ నిజం చెప్పావంటే నీ పరిస్థితి అక్కడ కుక్క కన్నా హీనంగా చూస్తారు. మీనాని చూస్తున్నావు కదా, మీనాకి ఏం లేదని మీ అత్తగారు ఎన్ని బాధలు పెడుతుందో, మీనా చేత అన్ని పనులు చేస్తుంది కదా అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారిగా రోహిణి అయితే మీనాని ఊహించుకుని మీనా ప్లేస్లో తను ఎలా ఉంటుందో ఊహించుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వామ్మో, ఆ పరిస్థితి నాకొద్దే బాబు. అర్థమైందా ఇప్పుడైనా? ఈ జీవితం అనేదే నాటకం. ఆ నాటకంలో మనం పాత్రధారులను. ఒక్కసారి నువ్వు నిజం చెప్పి బయటకు వచ్చావంటే నిన్నందరూ కూడా నీ పాత్రకు విలువ ఉండదు, నిన్ను బయటకు తోసేస్తారు. అదేవిధంగా ఇప్పుడు నటించకుండా వెళ్ళిపోయావనుకో, నువ్వు ఆ నటనతోనే నీ జీవితాన్ని కొనసాగించవచ్చు. కానీ నాకు మనోజ్ని మోసం చేస్తున్నానని చాలా బాధగా ఉంది విద్య అని చెప్తూ ఉంటుంది. మనోజ్ కూడా అంతేనే, అందరితో పాటే. ఒకవేళ నువ్వు దొరికిపోయావు, నీకు డబ్బు లేదు అంటే మనోజ్ కూడా అదే విధంగా ప్రవర్తిస్తాడు. ఒక్కసారి ఆలోచించుకో రోహిణి, ఎట్టి పరిస్థితుల్లోనే నిజం బయటకు రానివ్వకు. ఇలాగే కొంతకాలం మేనేజ్ చేసుకుంటా వెళ్ళు, తర్వాతే దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడు, సరేనా? వాడు చాలా బాగా నటిస్తాడు ఆ మాణిక్యం, కానీ కొద్దిగా ఎక్స్ట్రా లాంటివి చేస్తాడు, నువ్వు దగ్గరుండి చూసుకుంటా ఉండు అని చెప్పంగానే సరే అయితే ఉంటానని చెప్పి రోహిణి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే రోహిణి దగ్గరికైతే మనోజ్ వచ్చి వెనకాల నుంచుంటాడు. ఇలా వెనక్కి తిరంగానే మనోజ్ కనబడతాడు. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతుంది ఒక్కసారిగా, మనసులో టెన్షన్ పడిపోతా, ఏంటి నేను ఇప్పుడు ఫోన్లో మాట్లాడిందంతా మనోజ్ విన్నాడా ఏంటి, ఇప్పుడు నన్ను ఏమైనా అడుగుతాడా అని మనోజ్ వంక చూస్తూ అలా ఆగిపోతుంది. వెంటనే మనోజ్, ఏంటి రోహిణి ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు? మీ మావయ్య వస్తున్నారనా? మీ మావయ్యకి ఎలాంటి ఏర్పాట్లైనా నేను చూసుకుంటాను, ఏం కావాలో అన్నీ దగ్గరుండి నేను చూసుకుంటాను, సరేనా? నువ్వు ఎలాంటి టెన్షన్ పడకు, సరేనా అని చెప్పి రోహిణితో అంటాడు. రోహిణి, ఆ మనోజ్ నువ్వుండగా నాకు ఎలాంటి టెన్షన్ ఉండదు కదా అని చెప్పి ఇక వాళ్ళు కూడా పడుకుంటారు. ఇక ఉదయం కావస్తుంది. రోహిణికైతే మాణిక్యం ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేసిన వెంటనే రోహిణి, ఎక్కడ సచ్చావురా, నిన్ను ఎప్పుడు రమ్మన్నాను, నువ్వు ఆడిషన్స్కి ఇంత లేటుగా వస్తే నీకు క్యారెక్టరే ఇవ్వరు అని చెప్పి రోహిణి భయపెడుతూ ఉంటుంది. పొండండమ్మా మేడం, వచ్చేస్తున్నాను, నేను లేటుగా ఆడిషన్స్ ఇచ్చిన నా క్యారెక్టర్ పండేలాగా వాళ్ళందరూ నమ్మేలాగా నేను మలేషియా మావయ్య క్యారెక్టర్లో దూరిపోతాను, నా తోటి ఆర్టిస్టులంతా కూడా నా నటన చూసి భయపడిపోతారు, నన్నే సెలెక్ట్ చేస్తారని చెప్పేసి అని చెప్తూ ఉంటాడు. సరే నువ్వు తొందరగా రా, రాజమౌళి గారు నీ మీద చాలా కోపంలో ఉన్నారు అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఆ వచ్చేస్తున్నాను మేడం, వచ్చేస్తున్నాను, మీ కాసేపట్లో మీ ముందు ఉంటాను, మీ ఊరు దగ్గరికల్లా వచ్చేస్తాను అని చెప్పంగానే రోహిణి ఫోన్ పెట్టేసి అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి ప్రభావతి దగ్గరికి వెళ్తుంది. మా మావయ్య వచ్చేసాడంటండి, ఇక్కడే ఊరు చివర్లో ఉన్నాడంట, ఒక్క పది నిమిషాల్లో మన ఇంటికి వచ్చేస్తాడు. సరేనమ్మా, మనోజ్ని పంపించమంటావా అడ్రస్ ఎదుక్కోవడానికి? తెలీదు కదా మీ మావయ్య అసలే మలేషియా నుండి వస్తున్నాడు కదా అని రోహిణితో అంటుంది. ఏం లేదు అత్తయ్య గారు, తనకి అర్థమయ్యేలాగా నేను ఫోన్లో చెప్పాను, డైరెక్ట్ ఇంటికే వచ్చేస్తా అన్నాడు అని చెప్పంగానే ఇక ప్రభావతి హడావిడైతే మామూలుగా చేయదు. ఏమీనా ఏమీనా అవన్నీ సదురు, వాళ్ళ మావయ్య వచ్చేస్తున్నాడంట, ఈ పనులన్నీ నువ్వే చూసుకోవాలి అని చెప్తూ ఉంటుంది. వెంటనే బాలు అయితే వచ్చేస్తాడు. ఏంటి మలేషియా నుండి వచ్చిన వాళ్ళకి కూడా సేవలు మీనయ్యే చెయ్యాలా, ఇంకెవరు చెయ్యకూడదా, ఇంకెవరు చెయ్యలేరా అని బాలు అడుగుతూ ఉంటాడు. అరే బాబు, ఏ కాసేపైనా నన్ను వదిలేరా బాబు, అసలే ఏ వాళ్ళ మావయ్య వచ్చాడని టెన్షన్లో నేనున్నాను, నువ్వు నన్ను కంగారు పెట్టావనుకో నేను ఇంకా టెన్షన్ అయిపోతాను, నీ గోల ఎప్పుడు ఉండేదే కదా, పదరా మనోజ్ వాళ్ళ మావయ్య వస్తున్నాడంటే వెళ్దామని చెప్పేసి ఇక గబ గబ బయటకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే ఒక కారు అయితే వచ్చి ఆగుతుంది. ఆ కారులో ఒక అతను బాగా బక్కగా చాలా హీనంగా ఉంటాడు. సూటు కోటు వేసుకుంటాడు, కానీ ఆయన చూస్తే ఎక్కడి నుండో వచ్చినట్టయితే కనబడ్డు. ఇంకా ప్రభావతి వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి వాళ్ళ మామయ్య ఇతనా, ఇదేంటి ఈయన ఎలాగున్నాడేంటి, ఏరా మనోజ్ అని మనోజ్ని అడుగుతుంది. ఉండమ్మా వాళ్ళు ఏం చెప్తారు ఇందా మాకు అనగానే వాళ్ళైతే ఏమండి ఈ ఊరు ప్రెసిడెంట్ గారు ఇల్లు ఎక్కడ అని అడుగుతారు. ఇక ప్రభావతి, ఆ ప్రెసిడెంట్ గారి ఇంటికి వచ్చావయ్యా, అదిగో ఆ స్ట్రైట్గా వెళ్ళిపో, అక్కడ అడుగు, అక్కడే ఉంటుంది వాళ్ళ ఇల్లు, వెళ్ళిపో అని చెప్పంగానే ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి టెన్షన్ అయితే మామూలుగా ఉండదు.
ఇక అలా టెన్షన్ పడుతున్న ప్రభావతి దగ్గరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇక బాలు, ఏంది మీ మావయ్య, ఏందమ్మాయి పార్లర్ అమ్మాయి మీ మావయ్య వచ్చేస్తున్నాడన్నావు కదా, ఏంది ఇంకా రాలేదు? డైరెక్ట్గా ఫ్లైటు మన ఇంటి మీద కానీ ల్యాండ్ చేస్తారేంటి? మనం అందరం ఉంటాం కదా, మళ్ళీ డబ్బులు కట్ట తగులుతూ ఉంటాయి కదా మనకి అని చెప్పి పార్లర్ అమ్మాయిని అంటూ ఉంటాడు. ఇక వెంటనే రోహిణి, బాలు మా మావయ్య వచ్చాక కానీ నువ్వు ఎలా మాట్లాడితే అస్సలు బాగో చెప్తున్నా అత్తయ్య గారు, మీరే దగ్గరుండి చూసుకోవాలి, మమ్మల్ని అన్నా పర్వాలేదు కానీ మా మావయ్యనంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నా, బాలుతో గొడవ పడతాను అని రోహిణి అంటుంది. అలా రోహిణి చెప్తూ ఉంటుంటే శృతి రవి కూడా నవ్వుకుంటూ ఉంటారు. శృతి, ఏంటి రోహిణి, ఏంటి మీ మావయ్య ఫ్లైట్ దిగారన్నావు కదా, ఫ్లైటు టైం టైమ్స్ అన్నీ కూడా నాకు తెలుసు, ఏ టైంకి వస్తాయో అని చెప్పంగానే, ఆ వచ్చేస్తున్నారు మా మావయ్య, కాస్త రెస్ట్ తీసుకుని వస్తున్నారు, అప్పుడే చాలా నాళ్ళయింది కదా ఇండియాకి వచ్చి, ఇప్పుడు ఇండియా వెదర్ పడాలంటే కాస్త టైం పడుతుంది కదా, అందుకే కొద్దిగా రెస్ట్ తీసుకుని కొద్దిగా నీరసం తగ్గాక వస్తున్నారు శృతి అని చెప్తూ ఉంటుంది. ఇక ఒక అతనైతే పరిగెత్తుకుంటా వస్తాడు. అలా పరిగెత్తుకుంటా వచ్చి ఒక్కసారిగా గేదెలు తాగే కుడితలో వచ్చి పడిపోతాడు. ఇక వీళ్ళందరూ చూసి షాక్ అయిపోతారు. ఏంటి ఇతనెవరు, కుక్కలు తరుముతూ ఉంటుంటే ఎలా వచ్చి ఇందులో పడిపోయాడు అని చెప్పంగానే ఇక అతనైతే కుడుతు గోళంలోంచి లేచి వీళ్ళందరి ముందు నుంచుంటాడు. ఇక అలా మాణిక్యాన్ని చూడంగానే ఇక రోహిణి అయితే మామూలుగా షాక్ అవ్వదు. ఏంటి వీడు ఏదో బిల్డప్గా చేస్తాడు అనుకుంటే ఎలా చేశాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రభావతి, ఏంటి రోహిణి మీ మావయ్య ఇతనేనా అని అడుగుతుంది. అవునండి అత్తయ్య గారు, మా మావయ్య గారు ఇతనే, ఇదేంటి ఎలాగొచ్చి పడ్డారు అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఇక వెంటనే బాలు, ఏవండి మీరు తినేది తాగేది ఎక్కడ కాదండి, మేము లోపలన్నీ సర్ది పెట్టాం, మా అమ్మ మీరు వస్తున్నారని చెప్పేసి హడావిడంతా చేసి అన్నీ చేయించి పెట్టింది, మీరు లోపలికి వచ్చి తినొచ్చు, ఇది అంత టేస్ట్గా ఉండదు, ఎందుకంటే గేదెలు గట్రా తాగుతాయి కదా అని చెప్తూ ఉంటాడు. ఇందులో కొన్ని కూరగాయలు కూడా వేస్తే మేకలు కూడా చాలా ఇష్టంగా తింటాయి అని చెప్పంగానే అందరూ షాక్ అయిపోతారు. బాలు అయితే మీనత అంటాడు, ఇదేంటి ఈడు మేకలు తింటాయి ఇష్టము అంటున్నాడంటే మేకలకి ఈడికి ఏదో సంబంధం ఉండి ఉంటుంది, కనుక్కుందాం మీనా, కనిపెడదాం అని చెప్పంగానే రోహిణి, పదమావయ్య డ్రెస్ అంతా క్లీన్ చేసుకుని టిఫిన్ చేద్దు కానీ అసలు ఏం జరిగింది అని చెప్పంగానే, ఏం లేదమ్మా నేను ఫోన్ మాట్లాడదామని చెప్పి కారు దిగాను అంతే, ఒక్కసారిగా నాలుగు కుక్కలు వచ్చి నా వెంబట పడిపోయినాయి, ఇక నేను పరిగెత్తుకుంటా వచ్చి వచ్చి ఇంకెక్కడికి వచ్చేసాను. ఇంకా నేను ఎక్కడైతే పడ్డానో అక్కడే మీరందరూ ఉన్నారు. ఇంక ఇదే మీ ఇల్లని నాకు అప్పుడు అర్థమైంది అని మాణిక్యం అయితే చెప్తాడు. ఇక అలా టిఫిన్ చేయడానికైతే మాణిక్యం అయితే వచ్చేస్తాడు. రోహిణి అయితే మావయ్య నీకు ఇష్టమైన మటన్ కూర, మటన్ క మటన్ ఫ్రై, మటన్ బిర్యానీ అన్నీ తయారు చేస్తున్నాము, చికెన్ కూడా చేస్తున్నాము, చేపల పులుసు కూడా పెట్టేస్తున్నాము అని ఇక రోహిణి అయితే ఐటమ్స్ అన్నిటి గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే మాణిక్యం అయితే మటన్ కాలుతోని సూప్ చేస్తారు, అది చెయ్యి, బ్రెయిన్తోని కర్రీ చేస్తారు, అలా చేస్తే అబ్బబ్బా తినడానికి చాలా బాగుంటుంది అని చెప్పంగానే బాలుకి డౌట్ వస్తుంది. ఏంటీడు మాట్లాడితే మటను మటను అంటున్నాడు, మటన్కి వీడికి ఏదో సంబంధం ఉంది, ఏంటండి మీకు మటన్ అంటే అంత ఇష్టమా అని బాలు అడుగుతాడు. ఆ ఇష్టమా, నాకు మేకలంటే ప్రాణం, వాటితోనేగా ఎప్పుడు మనం గడుపుతాము అని చెప్పంగానే రోహిణి అయితే షాక్ అయిపోయి కంగు తింటుంది. ఏంటీడు ఎలా మాట్లాడేశాడు, ఒకసారిగా మాణిక్యం వైపు చూస్తుంది. ఏంటండి ఏ మీరు కొంపతీసి మేకలను గట్రా మేపుకుంటున్నారా ఇటు మలేషియాలో అని అడిగేస్తాడు. అంటే బాబు అది కాదు, అంటే బాబు మేము మా ఇంటి పక్కనే మేకల ఫారం ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి కోళ్ళ ఫారం ఎలా ఉంటుందో అక్కడ మేకల ఫారం అలా ఉంటుంది. నేను ఖాళీ అయినప్పుడల్లా మేకలతో కాస్త సమయం అయితే గడిపొస్తానన్నమాట. ఎంతైనా మూగ జంతువులతో కాస్త గడిపితేనే మనసుకి హాయిగా కూడా ఉంటుంది కదా అని చెప్పి మాణిక్యం కవర్ చేస్తాడు. ఇక భోజనాలంతా కూడా చేస్తారు. ఇక అలా అన్నీ రోహిణి కూడా మీనాకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. బాలు అయితే పిలుస్తాడు, మీనా నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఇప్పుడు ఆ పార్లర్ అమ్మాయికి ఏదో ఒక చిన్న దెబ్బ తగలాలి, చిన్న దెబ్బ తగిలి ఆ పార్లర్ అమ్మాయిని నువ్వు బయటికి తీసుకెళ్ళాలి, అప్పుడు వీడి చేత నేను నిజం చెప్పిస్తాను అని చెప్పి మీనాతో అంటాడు. సరేనండి మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి మీనా అయితే రోహిణి వంటగదిలోకి వస్తూ ఉంటుంది. అలా వస్తున్నప్పుడు తన కాళ్ళ దగ్గర చిన్న చెక్క లాంటిది అయితే పెడుతుంది. ఇక అదైతే రోహిణి అయితే చూసుకోదు. ఇక అనుకోకుండా కాలు వేసి పడిపోతుంది రోహిణి. అలా పడిపోతున్న రోహిణి దగ్గరికి వెంటనే మీనా వచ్చి ఇంకా రోహిణి అయితే దెబ్బ తట్టుకోలేక విలవిల్లాడిపోతూ ఉంటుంది. అమ్మ కాలు నొప్పి చేసింది, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అల్లాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రభావతి వచ్చి రోహిణి కాళ్ళు పట్టుకుని ఏందమ్మా ఏమైందమ్మా నీకు ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఇక రోహిణి, ఆంటీ నేను నొప్పి తట్టుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చెయ్యండి, నన్ను లేక నన్ను హాస్పిటల్ కన్నా తీసుకువెళ్ళండి అని చెప్పి గిలగిల్లాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే సుశీలమ్మ రోహిణి దగ్గరికైతే వస్తుంది. ఏంటి నొప్పి చేసిందా? సరే మన ఊరి చివర పసరమందు వేసేవాడుంటాడు, వాడి దగ్గరికి తీసుకువెళ్ళు, ఇలాగా సుశీలమ్మ గారు అని చెప్పు, నేనంటే చాలా గౌరవం వాడికి, ఎప్పుడు మన తరతరాల నుంచి వాడే మన ఇంట్లో వైద్యం చేస్తున్నట్టాడు, ఉండు వాడిని పిలుచుకునిరా మనోజ్ అని చెప్పి వాడినైతే పంపిస్తారు. అలా మనోజ్ వెళ్ళాక ఆ పసరమందు వేసేవాడైతే అక్కడ ఉంటాడు. నేను ఇప్పుడు రాలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఆ అమ్మాయినే ఇక్కడ తీసుకురండి అని చెప్పి మనోజ్ని పంపిస్తాడు. సుశీలమ్మ తనకి ఎంతో కష్టమైతేనే కానీ రానని చెప్పడు. ఏదో పని ఉన్నట్టుంది, సరే మనమే తీసుకెళ్దాం అక్కడికి అని చెప్పి రోహిణిని కారులో ఎక్కి తీసుకువెళ్తారు. ఇక ఇంట్లో ఎవరు ఉండరు. బాలు అయితే మాణిక్యం దగ్గర కూర్చుని ఉంటాడు. సరేనండి మనం అలా బయటకు వెళ్ళొద్దామా, రోహిణికి కూడా దెబ్బ తగిలింది కదా, అందరూ చూసుకుంటున్నారు కదా, మీరేం కంగారు పడకండి, తగ్గిపోతుందిలే, సరే కాసేపు బయటకు వెళ్దామని చెప్పి మాణిక్యాన్ని అయితే బయటకు తీసుకువెళ్తాడు. అలా మటన్ షాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఇక అలా మటన్ షాప్ చూడంగానే మాణిక్యం కాస్త మలేషియా మాణిక్యం కాస్త మటన్ కొట్టు మాణిక్యం అయిపోతాడు. ఇక అలా మటన్ కొట్టేవాడిని చూస్తూ ఉంటాడు. వాడేమో అస్సలు సరిగా కొట్టడు, ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాడు. ఏంటి ఎలాగా మటన్ కొట్టడం అని చెప్పంగానే బాలు అయితే షాక్ తింటాడు. అదేంటండి మటన్ ఇలాగే కదా కొడతారు, ఇంకెలా కొడతారు అంటే ఇలా కాదు నేను చూపిస్తాను అని చెప్పి వెంటనే తన డ్రెస్ తీసేసి వెంటనే మటన్ కొట్టు మటన్ కొట్టే డ్రెస్ ఉంటుంది కదా అదైతే వేసేసుకుని మటన్ అయితే కొట్టేస్తూ ఉంటాడు. ఇక బాలుకి అంతా అర్థమైపోతుంది మాణిక్యాన్ని చూడంగానే. సరేనండి మలేషియా మావయ్య గారు ఒక్కసారి మీరు బయటకు వస్తారా అని చెప్పి మాణిక్యాన్ని బయటికి తీసుకువెళ్తాడు. మీరు మటను ఎంత బాగా కొడుతున్నారంటే మీకు చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ ఉండే ఉంటుంది, నిజం చెప్తారా లేకపోతే ఆ మటన్ కొట్టే కత్తి తీసుకువచ్చి మీ చేత నిజం చెప్పించమంటారా అని బాలు బెదిరిస్తాడు. ఇక మాణిక్యం ఇక చెప్పేది లేక చేసేది లేక ఇంకా ఏ గతి లేక, అవునయ్యా నేను ఆర్టిస్ట్నే కదా, మీరందరూ కూడా ఆర్టిస్టులే కదా, అదేంటి నువ్వు నన్ను దబాయిస్తున్నావేంటి, ఏ రాజమౌళి గారు చెప్పించి నీ క్యారెక్టర్ తీసేయమంటావా అని అడుగుతూ ఉంటాడు. బాలుకి ఒక్క క్షణం ఏం చేయాలి ఏం చెప్పాలి అని అర్థం కాదు. ఏంటీడు మటన్ కొట్టేవాడంటాడు, ఆర్టిస్ట్ అంటాడు, రాజమౌళి గారు అంటాడు, ఏంటి నిజం చెప్తావా లేదే అంటే, అదే ఆ మేడం ఉంది కదా ఆ మేడమే నన్ను రమ్మంది, ఇక్కడ రాజమౌళి గారి ఆడిషన్స్ జరుగుతున్నాయని మీరందరూ యాక్ట్ చేస్తున్నారని, బాగా యాక్ట్ చేసిన వారికే రాజమౌళి గారు సినిమా ఆఫర్ ఇస్తారని ఆ మేడం చెప్పింది, అందుకే వచ్చాను అని అనగానే ఇక బాలు అయితే షాక్ అయిపోతాడు. వామ్మో పార్లర్ అమ్మాయి ఎంత ప్లాన్ చేసిందా, వీడిని అమాయకుడిని చేసి వీడి చేత ఎంత నాటకం ఆడిస్తుందా, అసలు ఏం జరిగిందో చెప్పనా?
ఇదంతా మా కుటుంబం, ఇక్కడ యాక్ట్ చేయట్లేదు రాజమౌళి గారు ఆఫరు కాదు, ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చిన కోళ్ళు అంటే తను డబ్బు ఉన్నదని చెప్పి వచ్చింది. ఇక తను ఏం చేయాలో ఇప్పుడు మా అమ్మ కండిషన్ పెట్టింది, మీ వాళ్ళని ఎవరినైనా తీసుకురావాలని చెప్పి, అందుకే నీ చేత ఇలా డ్రామా ప్లే చేయించి నిన్ను తీసుకువచ్చింది. అర్థమైందా? ఇప్పటికైనా బయటికి రా ఆ ప్రపంచంలో నుంచి. ఆవిడేదో చెప్పిందే సరే, నీకైనా బుద్ధి ఉండాలి కదా, నువ్వైతే మాత్రం ఎలా వచ్చేసావు అని మాణిక్యాన్ని అంటాడు. ఏం లేదు బాబు, నాకు చిన్నప్పటి నుండి నటనంటే చాలా ఇష్టం, చాలా పిచ్చి కూడాను, అందుకే ఏదో ఒక ఆఫర్ అయితే వస్తుంది కదా అని చెప్పి ఆ మేడం చెప్పంగానే ఇక్కడికి వచ్చేసాను. ఏంటి ఆ మేడం నిజస్వరూపం ఇదా అని చెప్పి మాణిక్యం అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతున్న మాణిక్యాన్ని అయితే బాలు దగ్గరికి తీసుకుని, పద ఆ పార్లర్ అమ్మాయి సంగతి చూద్దాం అని ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. మాణిక్యం, ఆ మేడం నన్ను ఇంత మోసం చేసిందా, బట్టలు ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది, అంటే నేను కాస్ట్యూమ్స్కి ఇస్తుంది, సరే బాగా నటిస్తే నాకు డబ్బులు వచ్చాక ఇచ్చేద్దాంలే అని నేను అనుకున్నాను, కానీ ఇందులో ఇంత మోసం ఉంటుందని నేను అనుకోలేదు అని చెప్పి బాలుతో అంటూ ఉంటాడు. ఇక ఇటుపక్క రోహిణి అయితే, అయ్యో మా మావయ్యని బాలు దగ్గర వదిలేసే వచ్చానే, ఈ నొప్పి తట్టుకోలేక నేను బయటకు వచ్చాను. అసలు ఆ బాలు మా మావయ్య చేత ఏం చెప్పిస్తున్నాడో, అసలు వాడేం చెప్తున్నాడో ఏంటో అని ఒక పక్క టెన్షన్ పడిపోతూనే ఉంటుంది. ఇక ఆ పసరమందు వేసేవాడు ఇక రోహిణి కాలికి దెబ్బ తగిలిందని చెప్పి కట్టుకట్టి, ఏం కాదు ఒక్కరోజు రెస్ట్ తీసుకుని నేను చెప్పినట్లుగా చేస్తే ఆ అమ్మాయికి ఏం కాదు, జాగ్రత్తగా చూసుకోండి ఒకరోజు అని చెప్పి ఇంటికి పంపించి వేస్తాడు. ఇక అలా ఇంటికి వచ్చేసిన రోహిణి దగ్గరికైతే బాలు మాణిక్యం కూడా వస్తారు. మాణిక్యం, ఏంటి మేడం నన్ను ఎంత మోసం చేస్తారా, ఆఫర్లు ఇస్తానని చెప్పి సినిమా ఇండస్ట్రీలోనే మోసం చేస్తారు, కానీ మీరు బయట నుండి వచ్చిన వారైనా కూడా నన్ను నటింపజేసి నాలో ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు మీరు అని బాధపడతాడు. ఇక బాలు అయితే, ఏం నటించావమ్మా పార్లరమ్మా, మలేషియా మావయ్య, మలేషియా నుండి మీ నాన్న ఆస్తులు అంతస్తులు అని చెప్పావు కదా, ఇప్పుడు ఈ విషయం ప్రభావతికి తెలిసిందంటే అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో పార్లరమ్మ అని బాలు చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే రోహిణి అయితే, నన్ను క్షమించు బాలు, నువ్వు కానీ ఇప్పుడు ఈ నిజం చెప్పావంటే నన్నెవరూ కూడా మనిషిలాగా చూడరు, మనోజ్ నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమంటాడు, మనోజ్ని నేను చాలా ప్రేమిస్తున్నాను బాలు. అప్పుడే మీనా కూడా బాలు దగ్గరికైతే వస్తుంది. ఇక రోహిణి అలా బాధపడటం చూసి, సరేనండి రోహిణి చాలా మంచిది, చాలా మంచి కోడలు. ఇప్పుడు కానీ ఆస్తి లేదని తెలిస్తే మీ అమ్మగారు తన్ని చాలా బాధపడతారు, వదిలేసేయండి అని చెప్పంగానే బాలు అయితే సరేలే అని అనేస్తాడు. ఇదే ఇవాళ సీరియల్ ఎపిసోడ్ అయితే. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.